శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జనవరి పదిహేనో తారీఖు నుంచి ఫిబ్రవరి ఇరవై నాలుగు మధ్యలో, అంటే సుమారుగా ఒక నలభై రోజుల పాటు కుజగ్రహం తన ఉచ్చక్షేత్రమైనటువంటి మకర రాశిలో ప్రవేశించడం జరుగుతుంది. సో ఈ సమయంలో కొన్ని రాసుల వారికి లేదా కొన్ని లగ్నాల వారికి రుచిక మహాపురుష యోగం అనే పంచమహాపురుష యోగం అన్నది ఏర్పడడం జరుగుతుంది. సాధారణంగా ఈ జాతకం, ఈ యోగం ఎవరి జాతకంలో ఉంటే వారిలో కుజుడి యొక్క కారకత్వాలు వారికి బాగా కలిసి రావడం జరుగుతూ ఉంటుంది. అంటే విపరీతమైనటువంటి ధైర్య సాహసాలు, డామినేటింగ్ నేచరు, ఏదైనా ఒక పని ఉత్సాహంగా పూర్తి చేయడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ రుచిక మహాపురుష యోగం ఉన్న జాతకులు ఏదైనా ప్రభుత్వ సర్వీస్కి ప్రయత్నం చేస్తున్నప్పుడు, అంటే పెద్దవాటికి ఒక ఐపీఎస్, ఐఆర్ఎస్, ఐఏఎస్ లాంటి ఉన్నత స్థాయి ఉద్యోగాలు ప్రవేశించడానికి ఈ యోగం చాలా సహాయపడుతుంది. అలాగే రాజకీయాల్లో కూడా ఎమ్మెల్యే స్థాయి పై స్థాయిలో ఉండడానికి, అలాగే ఈ హోమ్ మినిస్టర్ లాంటి పోలీస్ శాఖకు సంబంధించినటువంటి వాటిలో హోమ్ మినిస్టర్ లాంటి అవడానికి కూడా ఈ కుజుడు వారి జాతకంలో ఇటువంటి యోగంలో ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే ఈ రుచిక మహాపురుష యోగం ఏ విధంగా ఏర్పడుతుందంటే, కుజుడు తన స్వక్షేత్రాలైనటువంటి మేషగం వృశ్చికంలో కానీ, తన ఉచ్చక్షేత్రమైనటువంటి మకరంలో కానీ ఉన్నప్పుడు అవి మిగతా రాశుల వారికి కేంద్రం అయినప్పుడు ఈ యోగం అన్నది ఏర్పడుతూ ఉంటుంది. ఈ యోగ ప్రభావం ఉన్నవాళ్ళు పూర్వం సైన్యాధ్యక్షులుగా, కొంతమంది చక్రవర్తులుగా, రాజులుగా, అంటే యుద్ధం చేసి రాజ్యాలు సంపాదించే యోధులుగా వాళ్ళు విజయం సాధిస్తూ ఉండేవారు. నౌ డేస్ అయితే వీళ్ళు ఎక్కువగా ఈ పోలీస్ డిపార్ట్మెంట్లోను, రాజకీయాల్లోనూ, రియల్ ఎస్టేట్ రంగంలో, అంటే ఒక సాధారణటువంటి వ్యక్తులు, ఒక సాధారణటువంటి డైలీ కూలీగా ఉన్నటువంటి వాళ్ళు ఈ భూమి సంబంధించింది, స్థిరాస్తి సంబంధించింది, కన్స్ట్రక్షన్ రంగంలో ప్రవేశించి వేల కోట్లు సంపాదించారంటే వారి జాతకంలో కుజుడు బలంగా ఉండడం, ఇటువంటి రుచిక మహాపురుష యోగం వారి జాతకంలో ఏర్పడడం వల్ల వారి జీవితంలో సాధారణ స్థాయి నుంచి చాలా ఉన్నత స్థాయికి ఎదగడానికి ఈ గ్రహస్థితి కారణమవుతుంటుంది. ఇప్పుడు ఏర్పడినటువంటి ఈ కుజుడు మరి ఈ జనవరి పదిహేనో తారీఖున మకర రాశిలో ప్రవేశించి ఫిబ్రవరి ఇరవై నాలుగు వరకు అదే రాశిలో ఉన్నప్పుడు మరి ఏ ఏ రాశుల వారికి ఎటువంటి బలాన్ని ఇవ్వబోతున్నాడు, ఎటువంటి యోగాన్ని ఇవ్వబోతున్నాడు అన్నది వివరంగా ప్రతి వీడియోలో ఎవరికి వారికి ఇండివిజువల్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మిధున రాశి వారికి జనవరి పదిహేను నుంచి ఫిబ్రవరి ఇరవై నాలుగు మధ్యలో కుజుడు మకర రాశిలో ప్రవేశించిన సందర్భంగా మరి మిధున రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అని పరిశీలించినప్పుడు, సరే మిధున రాశి వారికి కుజుడు షష్ఠ లాభాధిపతిగా అత్యంత పాపగ్రహం అన్నమాట. ఈ మిధున రాశి వారి కుజుడు వారి జన్మజాతకంలో ఏ భావంలో ఉంటే ఆ భావాన్ని పాడు చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే గోచారరీత్యా ఏ భావంలోకి వచ్చినా ఆ భావ ఫలితాలు కొంతవరకు ఇబ్బంది పెడుతూ ఉంటాడు. అయితే మరి ఇప్పుడు ఈ రాశి వారికి కుజుడు షష్టాధిపతిగా అష్టమ స్థాన ప్రవేశం జరిగింది. పైపెచ్చి ఉచ్చలో ఉండడం జరిగింది కాబట్టి ఒక విధమైనటువంటి విపరీత రాజయోగం ఏర్పడింది. సో ఈ కారణం వల్ల ఏంటంటే నెగిటివ్ అంతా పాజిటివ్గా మారుతుంది. విపరీత రాజయోగం అంటే షష్టాధిపతి అంటే మీకు శత్రువులు, రోగాలు, రుణాలు, అలాగే కొంతవరకు ఏమైనా కోర్టు సమస్యలు ఏవైనా కూడా విజయానికి కూడా ఆరో స్థానమే కారణమవుతుంటుంది. కాబట్టి ఈ ఆరవ స్థానాధిపతి అష్టమ స్థానంలోకి వెళ్ళడం వలన మీ శత్రువులు ఎవరైతే ఉంటారో వారు నష్టపోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీకు ఏవైతే బలహీనతలు అవి ఉన్నాయో అవి వాటి నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. ఎస్పెషల్లీ అనారోగ్యపరమైనటువంటి సమస్యలు ఒక చక్కని ట్రీట్మెంట్ ద్వారా, ఒక సర్జరీ అవ్వచ్చు, లేదంటే పూర్వకాలం లాంటిది ఏదైనా ఒక ఆసనాల ద్వారా, ఆయుర్వేదం ద్వారా కొంతవరకు తగ్గే అవకాశం ఉంది. ముఖ్యంగా ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఏవైనా ఉంటే అవి సంపూర్ణంగా సాల్వ్ అవుతాయి. ఎస్పెషల్లీ మీకు ఇప్పటిదాకా పోటీగా ఉంటూ శత్రువులుగా అనుకున్న వాళ్ళు మిత్రులుగా మారి అది మీకు చాలా వరకు వారు సహకారం చేయడం జరుగుతూ ఉంటుంది. మరి ఆ కారణం వల్ల ఏంటంటే ఈ రాశివారు అంటే జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. విపరీత రాజయోగం ఉండదు, అంత సులువుగా రాదు, చేసే ప్రయత్నం బట్టి ఉంటుంది. మనకి ఏదన్నా కోర్టులో సమస్య ఉంది, లేదంటే ఏదైనా పెద్ద మొత్తంలో మనం డబ్బు వాళ్ళకన్నా ఇవ్వాలి, లేదా అక్కడి నుంచి మనకి రావాలనుకున్నప్పుడు ఈ టైంలో సెటిల్ చేసుకుంటే అవి సెటిల్మెంట్ జరిగిపోతుందన్నమాట, ఎవరికారికి సెటిల్ అయిపోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఎస్పెషల్లీ ఈ స్త్రీలకి లేదంటే మగవారికి ఆకస్మిక లాభం అంటే వారికి ఏంటంటే ఏదో డౌరీ రూపంలోనో లేదంటే ఏదంటే ఏదన్నా ఇన్సూరెన్స్ ద్వారా అవ్వచ్చు, లేదంటే ఏదన్నా ఈ వివాహం సెటిల్మెంట్ ద్వారా అవ్వచ్చు, కొంత ధన ఆదాయం లాంటిది కూడా ధన లాభం అనొచ్చు. ఈ విధంగా వచ్చే అవకాశం ఉంది. ఎస్పెషల్లీ ఏమవుద్దంటే ఈ సమయంలో ఈ కుజుడు ఉచ్చ స్థానంలోకి వచ్చినప్పుడు స్థిరాస్తుల యొక్క వాల్యూ విపరీతంగా పెరుగుతూ ఉంటుంది. మీ దగ్గర ఏదైతే ఎసెట్ ఉందో, గతంలో ఏదైతే మీరు కొని పెట్టుకున్నారో ఆ స్థిరాస్తి విపరీతంగా రేటు రావడం వల్ల అది మీకు మీ యొక్క వ్యక్తిగత స్థిరాస్తి విలువ పెరుగుతూ ఉంటుంది. అలాగే మీరు మీ యొక్క మార్కెట్లో మీ వాల్యూ, ఫైనాన్షియల్ స్టేటస్ కూడా పెరుగుతూ ఉంటుంది. లేదన్నా ఒకసారి ఆ స్థిరాస్తిని క్యాష్ చేసుకోవాలన్నా కూడా ఈ సమయంలో మీరు దాన్ని శుభ్రంగా క్యాష్ చేసుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ ఏమైందంటే ఈ మిధున రాశి వారికి ఈ కుజుడు శత్రుగ్రహం అయినప్పటికీ కూడా రాశి యందు ఈ మిధున రాశిలో గురుగ్రహ సంచారం జరుగుతుంది ఇప్పుడు. అందువల్ల ఎక్కువగా ఇప్పుడు ఈ మిధున రాశి వారికి గురువు యొక్క ఫలితాలు అంటే గురువు కారకత్వాలు కానీ గురువు ఫలితాలు కానీ ఎక్కువ యాక్టివేట్ అవుతుంటాయి అన్నమాట. మరి గురువుకి కుజుడు మిత్రుడు అవటం వల్ల సభోసిద్ధంగా వీళ్ళకి అనుకోకుండా కొంత ఉపయోగాన్ని జాతకుడికి చేయడం జరుగుతూ ఉంటుంది. అందులో అనారోగ్య సమస్యల నుంచి బయటపడడం, అలాగే ఏదన్నా బలహీనతల నుంచి వాటిని బయటపడడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా ఒక సెటిల్మెంట్ ద్వారా కొంత ఉపకారం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే ఎస్పెషల్లీ మీరు ఏదైనా ఒక వ్యాపారం ప్రారంభించడానికో లేదంటే ఏదన్నా ఒక పెద్ద మొత్తంలో ఆస్తి కొనడానికో రుణ ప్రయత్నం చేస్తుంటే అది ఈ సమయంలో మీకు ఈ రుణ ప్రయత్నాలు కూడా చాలా వరకు ఫలించే అవకాశం అయితే ఉంటుంది. సో ఏదైనా ఈ మిధున రాశి వారికి కుజుడు అష్టమ స్థానంలో విపరీత రాజయోగాన్ని ఇవ్వడం జరుగుతుంది. బట్ ఏదైనా ఈ అష్టమ స్థానంలో గ్రహాలు ముందుగా కొద్దిగా ఇబ్బంది పెట్టి దాని తర్వాత మంచి చేయడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. సడన్గా ఒక వార్త మీకు స్థిరాస్తి సంబంధించిన విషయంలో కానీ అన్నదమ్ములు సంబంధించిన విషయంలో కానీ ఒక ఒక వార్త కొంత ఇబ్బంది పెట్టడం జరుగుతూ ఉంటుంది. సో అలాగే ఇప్పుడు మీరు కొంతవరకు ఇలాంటివి జరిగే అవకాశం ఉంది కాబట్టి మీరు ప్రయాణాలు చేస్తున్నప్పుడు కానీ ఏదన్నా ఒక సెటిల్మెంట్కి అది వెళ్తున్నప్పుడు, అంటే పూర్వకాలం జరుగుతుండి ఇప్పుడు ఎంత పర్వాలేదు, ఏదైనా ప్రయాణాలు చేస్తున్నవారు సాహసంతో కూడుకున్నటువంటి వృత్తిలో ఉన్నవాళ్ళు కొంతవరకు జాగ్రత్తగా ఉండడం మంచిది. బట్ అలాగే ఏంటంటే ఈ అష్టమ స్థానంలో ఉన్నటువంటి కుజుడితో పాటుగా తృతీయాధిపతిగా ఉన్నటువంటి ఈ రవి కూడా అష్టమ స్థానంలో ఉండడం వల్ల, ఈ రెండు అగ్నితత్వ రాశులు అష్టమంలో ఉండడం వల్ల ఎస్పెషల్లీ మిధున రాశి వారికి అగ్ని ప్రమాదాలు లాంటివి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విషయంలో కొంత ముందు జాగ్రత్తగా తీసుకోవడం మంచిది. ఎందుకంటే ఈ మధ్యలో ఈ మధ్యకాలంలో ఈ వాహనాలు, ఈ ఫోర్ వీలర్స్ ఇవన్నీ కూడా సడన్గా యాక్సిడెంట్ ఫైర్ అయిపోతున్నాయి. అందువల్ల ఏంటంటే అటువంటి వాటిలో కొంత జాగ్రత్త తీసుకోవడం మంచిది. బట్ ఏదైనా రాశి యందు గురువు ఉన్నాడు కాబట్టి మీరు త్రుటిలో ఆ ప్రమాదం నుంచి బయటపడడం కూడా జరుగుతుంటుంది. బట్ ఏదైనా preventive is better than cure అని ముందు జాగ్రత్త తీసుకోవడం మంచిది. ఈ సమయంలో మీరు నిరంతరం మరి సూర్యభగవాన్ని ఆరాధించడం వల్ల చక్కగా మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రతి నెగిటివ్ పాజిటివ్గా మారే అవకాశం ఉంటుంది. ఏదైనా ఒక గ్రహం మనకి అనుకూల స్థానంలోకి వచ్చినప్పుడు ఆ గ్రహానికి సంబంధించినటువంటి పరిహారం మనం చేసుకోవడం వలన ఆ గ్రహం మరింత ఫలితాన్ని మనకి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే మనకి ఒక గ్రహం అనుకూల స్థానంలోకి వచ్చి ఆ గ్రహం మీ రాశి వారికి మిత్రగ్రహం అయినప్పుడు పూజల ద్వారా దాన్ని మీరు అనుకూలంగా మార్చుకోవచ్చు. అది మీ యొక్క రాశికి శత్రుగ్రహం అయినప్పుడు దానాల ద్వారా దాన్ని మీరు మార్చుకోవాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు ఏదైనా పరిహారం ఎలా చేసినా కూడా దక్కుతుంది. అయితే చిన్న మార్పు అంతే, అందులో ఏమి లేదు, కంగారు పడడానికి పని లేదు. కుజుడి యొక్క ఫలితం మనకు తొందరగా రావాలంటే ఒకటేమో సుబ్రహ్మణ్య స్వామి, రెండు ఆంజనేయ స్వామి. ఇందులో ముఖ్యంగా వివాహానికి సంబంధించినటువంటి సమస్యలు, ఆర్థికపరమైనటువంటి సమస్యలు, ఉద్యోగానికి సంబంధించిన సమస్యలు, అలాగే వివాహం తర్వాత వచ్చినటువంటి గొడవలు, చికాకులు, కట్న వేధింపులు, భార్యాభర్తల మధ్య అనుకూలత లేకపోవడం, వీటన్నిటికీ ఆంజనేయ స్వామి వారిని పూజించుకోవడం వల్ల ఆ ఫలితం రావడం జరుగుతుంది. దీనికి ఏంటంటే సుమారుగా ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతో అర్చన చేయడం వల్ల, హనుమాన్ చాలీసా పారాయణ వల్ల మీకు తొందరగా ఆ ప్రయత్నం నెరవేరుతూ ఉంటుంది. అయితే సంతానం కొరకు ఎవరైతే ప్రయత్నం చేస్తూ ఉంటారో పిల్లలు కలగకపోవడం, పిల్లలు కలిగిన వాళ్ళ అభివృద్ధి లేకపోవడం, తరచుగా అబార్షన్స్ రావడం, ఇవన్నీ కూడా మరి సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం వల్ల మీకు తొందరగా సంతానం కలగడం, పిల్లలు ప్రయోజకులు అవడం జరుగుతూ ఉంటుంది. దీనికి మీరు సుబ్రహ్మణ్య స్వామికి, అది కూడా మంగళవారం రోజే పంచామృతాలతో, ముఖ్యంగా బెల్లం పానకంతో సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేసి మంగళవారం నియమంగా ఉండడం వల్ల తొందరగా సుబ్రహ్మణ్య స్వామి యొక్క అనుగ్రహంతో అటు వివాహానికి, పిల్లలకి ఉన్నటువంటి అన్ని సమస్యలు కూడా సాల్వ్ అవడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా మరి కుజగ్రహ అనుగ్రహం కావాలంటే చేయొచ్చు. కుజుడికి కందులు దానం చేయవలసి ఉంటుంది. Now ఏ డేస్ కందులు పెద్దగా కాకపోయినా మంచి కందిపప్పు ఒక కుజుడి సంఖ్య మరి చెప్పే విధంగా, అంటే కుజుడి సంఖ్య తొమ్మిది అంటూ ఉంటారు, కానీ ఏంటంటే ఒక ఆరు కిలోలు ఆరు కిలోలు కందిపప్పు ఏదైనా ఒక దేవస్థానంలో అన్నదానం చేస్తున్నటువంటి ప్రదేశాల్లో వారికి డొనేట్ చేసినా పర్లేదు, లేదంటే ఏదైనా దేవాలయంలో ఆరు కిలోల కందిపప్పు అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులకి దక్షిణ తాంబూలంతో పాటు దానం చేయడం వల్ల కుజుడి యొక్క అనుగ్రహం పొందే అవకాశం ఉంది. లేదంటే కుజుడికి జపం అది చేయించి, అంటే అది మీ యొక్క తీవ్రతను బట్టి పరిహారం ఉంటుంది. బట్ ఏదైనా సింపుల్గా పరిహారం ఏంటంటే, లేదా మీరు ఒక రాగి కడియాన్ని, కాపర్తో తయారు చేసిన కడియాన్ని కుడి చేయికి ధరించడం వల్ల కూడా కుజుడి యొక్క అనుగ్రహం మీకు తొందరగా లభిస్తుంది. స్వస్తి.